కథ గురించి, అంటే Guruseva ఎంత శక్తివంతమైనదో, దానివల్ల మనకి ఎలాంటి ఆశీస్సులు కలుగుతాయో ఓ కొన్ని ముఖ్యమైన విషయాలు చకచక చూద్దాం. సరే, కథ ఏంటంటే వేదధర్ముడు అనే గురువున్నారన్నమాట. ఆయన తన కర్మఫలాన్ని అనుభవించడానికి కాశీకి వెళ్దామని డిసైడవుతారు. కాని అక్కడికెళ్తే భయంకరమైన కుష్ఠువ్యాధి వస్తుందని ఆయనకు తెలుసు. అయినా వెళ్లాలనుకుంటారు. మిగతా శిష్యులెవరో అంత ధైర్యం చేయలేకపోతారు. కాని ఒక్క దీపకుడు మాత్రం నేను వస్తాను గురువుగారూ, మీకు సేవ చేస్తాను అని ధైర్యంగా ముందుకొస్తాడు. చూశారా? ఇక ఈ కథలో మనం గమనించాల్సిన కొన్ని కీలకమైన పాయింట్సున్నాయి. మొదటిది దీపకుడి భక్తి. అది మామూలు భక్తి కాదు, అస్సలు చలించనిది. గురూకి ఆ కుష్ఠురోగంతో ఎంత భయంకరంగా అయిపోయినా సరే, ఎంత కఠినంగా తిట్టినా సరే, దీపకుడు కొంచెం కూడా వెనక్కి తగ్గలేదు. అంతేకాదు, ఆ తిట్లనే దీవెనలుగా తీసుకున్నాడు. గురుసేవే అన్నిటికన్నా ముఖ్యమనుకుని పూర్తి శ్రద్ధతో చేస్తూనే ఉన్నాడు. భక్తి అంటే అది. రెండవది, అసలు ఎంత స్వచ్ఛమైన భక్తి అది! దీపకుడి సేవ చూసి సాక్షాత్తు కాశీ విశ్వనాథుడు, ఆ తర్వాత విష్ణుమూర్తి కూడా ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకో అంటారు. కాని దీపకుడు ఏమడిగాడో తెలుసా? నాకు గురువుమీద భక్తి ఎప్పుడూ ఇలాగే పెరుగుతూ ఉండాలి అని మాత్రమే అడిగాడు. అంతే. వేరే ఏ వరాలు, ఐశ్వర్యం ఏమీ వద్దన్నాడు. చూడండి ఎంత నిస్వార్థమో! ఇక చివరిగా గురువే దేవుడు అనే నిజం. శిష్యుడి భక్తికి ఆ గురువు వేదధర్ముడు ఎంతగానో సంతోషించి అసలు విషయం చెప్తారు. తన అనారోగ్యం కేవలం దీపకుణ్ణి పరీక్షించడానికేనని, నిజానికి ఆయనే శివుడి స్వరూపమని బయటపెడతారు. దీపకుడికి సకల విద్యలు, సిద్ధులు, సంపదలు, చివరికి దేవతలు కూడా వశమవుతారని ఆశీర్వదిస్తారు. అంటే Guruseva ఫలితం అంత గొప్పదన్నమాట. కాబట్టి మనమొకటి గుర్తుపెట్టుకోవాలి. నిజమైన శ్రద్ధతో, భక్తితో చేసే గురుసేవకు మించిన తపస్సు ఇంకోటి లేదు. అది మనం అడగని వరాలను కూడా ఇస్తుంది.